రాజేష్ మహి ఏంటి అంటే రాజేష్ నీ పేరు, మహి ఇంకెవరి పేరు?
మా ఫ్రెండ్ పేరు.
బాయా గర్ల్?
బాయ్. అంటే నా పేరు రాజేష్, ఆయన పేరు మహేష్ ఆయన పేరు. కానీ చాలా క్లోజ్ ఫ్రెండ్, అందుకే ఆయన పేరు పెట్టుకుని అప్పటి నుంచి అలానే ఉంది అది. స్టార్టింగ్ నుంచి అదే, అంటే యాప్ ఇన్స్టాల్ చేసినప్పటి నుంచి అదే నేమ్తోనే ఉంది.
ఓకే, చిన్నప్పటి నుంచి మంచి ఫ్రెండ్.
చిన్నప్పటి నుంచి రీసెంట్గానే కానీ చాలా క్లోజ్, 8th class నుంచి ఫ్రెండ్, చాలా క్లోజ్, మోర్ దెన్ చిన్నప్పటి నుంచి.
అందుకని తన పేరు కూడా కలిపి పెట్టేసుకున్నాం. తన ఇన్స్టాగ్రామ్ కూడా ఉంటుంది అలానే?
తనే మహేష్ అని ఉంటుంది జస్ట్.
చూసారా, నీదొక్కడిదే ప్రేమ, నీదొక్కడిదే ఫ్రెండ్షిప్.
కానీ దాంట్లో కాకుండా ఇలా నార్మల్గా చాలా చూపిస్తాడు అక్క, చాలా కేరింగ్ పర్సన్, చాలా మంచి.
మీది ఎక్కడ ప్రాపర్?
మాది మైసిగండి, మైసిగండి మైసమ్మ. కానీ మేము హైదరాబాద్లో ఉంటాం.
ఓకే, మీ family?
Family Hyderabad.
Family background ఏంటి?
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే ముగ్గురు అక్కలు, మ్యారేజ్ అయిపోయినాయి అందరివి. చిన్నకి ఇప్పుడు గ్రూప్స్ అవి చదువుతుంది. మా అన్న, నేను మా అన్న మాస్టర్స్ షెఫ్ చేస్తున్నాడు. ఇక నేను degree second year.
Okay,
Daddy ఏమో రియల్ ఎస్టేట్ చేస్తారు, మమ్మీ హౌస్ వైఫ్.
ఇప్పుడు నువ్వు present degree second year.
Degree second.
ఏమవుదామని చదువుతున్నావు?
అంటే ఇలా మా డాడీకి పోలీస్ అవ్వడం ఇష్టం. ఇప్పుడు డిగ్రీ కంప్లీట్ చేసి కొన్ని రోజులు రెస్ట్ తీసుకొని కొంచెం ఇటు అటు రెండు సైడ్ బ్యాలెన్స్ చేసుకుంటా, అంటే పోలీస్ రాయమని రిక్వెస్ట్ చేశారు. లాస్ట్ టైం కూడా ఇంటర్ సెకండ్ ఇయర్ ఉన్నప్పుడు కూడా అది అయింది, కానీ రాయి అన్నారు, కానీ నేనే రాయలేదు. ఇప్పుడు రాయాలి.
నీకేం ఇంట్రెస్ట్ మరి?
నాకు ఇలా వీడియోస్ ఇలా మూవీస్లో చేయడం ఇష్టం. అది నేను ఇంటర్ అయినాక నేను చెప్పాను ఒకసారి, డాడీ నేను ఇలా చేద్దాం అనుకుంటున్నా, ఇది చదవను అంటే ఫస్ట్ ఆ యాప్ ఏదో చెప్పు, అది డిలీట్ చేస్తాను అన్నారు. అంటే ఇలా వద్దు, ఫస్ట్ స్టడీయే కావాలని అన్నారు. ఇక అప్పటి నుంచి డిగ్రీ వెళ్ళడం స్టార్ట్ చేశాను. ఒక్కరోజు వెళ్ళకున్నా 100 క్వశ్చన్స్లు ఉంటాయి, ఎందుకు వెళ్ళలేదు, ఏం నొప్పి ఇలా అని. ఫస్ట్ స్టడీ తర్వాత ఏదైనా అంటాడు.
ఇప్పుడు నీ వీడియోస్ ఇంట్లో మీ డాడీ చూస్తారా?
ఇప్పుడు రెగ్యులర్గా చూస్తారు, డైలీ 8 అవ్వగానే నేను పోస్ట్ చేశాక డాడీకి చూపించాను, డాడీ ఫోన్లో ఇలా చూస్తూనే ఉంటారు. మమ్మీ డాడీ ఇద్దరు చూస్తారు.
ఏమంటారు వాళ్ళు? ఏమన్నారా ఎందుకు అవసరమా అని?
అంటే మా డాడీకి తెలియదు ఇలా నెగిటివ్ ఉందని. నెగిటివ్ ఉన్నా మా డాడీ ఏమన్నాడు, సపోర్ట్ చేస్తాడు. ఎందుకంటే మేము చాలా స్ట్రగుల్స్ చేసి ఇటు వరకు వచ్చాము. అంటే మాకు ఏం లేవు బేసికల్లీ, అంటే మిడిల్ క్లాస్ అనుకో, ఉన్నాయి విలేజ్లో ఉన్నాయి, కానీ మేము సొంతంగా సంపాదించుకుంది అలాంటి ఏం లేవు. కష్టపడితే వస్తుందని మా డాడీ నమ్ముతారు, అలా అని నేను కూడా.
అంటే నీకున్న గోల్ మొత్తము మీడియా.
యా, కానీ అది కూడా ట్రై చేశాను, దాంట్లో కూడా చాలా ఫేస్ చేశాను.
ఓకే,
ఇక్కడ మోడలింగ్లో కూడా ట్రై చేశాను, దాంట్లో కూడా చాలా ఫేస్ చేశాను. మళ్ళీ రీసెంట్గా వీడియోస్ వైరల్ అయినప్పుడు ఇలా కొంతమంది షార్ట్ ఫిలిం డైరెక్టర్స్ వాళ్ళు మెసేజ్ చేస్తారు కదా అక్క, ఇలా బాయ్ బాయ్ కమిట్మెంట్ కూడా అడుగుతారు, కమిట్మెంట్ కూడా అడుగుతారు.
బాయ్ బాయ్ అదేంటి?
యా, అలానే ఉంది ఇప్పుడు. ఇప్పుడు చాలామంది హెయిర్ స్టైలిస్ట్ ఉంటారు, హీరో హీరోయిన్లు వాళ్ళు కూడా చేస్తారు.
చాలా.
నీకు అప్రోచ్ అవుతున్నారు వాళ్ళంతా.
యాహ్! ఇప్పటి నుంచి కాదు, చాలా రోజుల నుంచి ఇలా ఏమంటారంటే మోడలింగ్‌లో ఇంట్రెస్ట్ ఉందా అని అడుగుతారు. యాహ్! ఇంట్రెస్ట్ అని అంటే ఇలా ఛాన్స్ వచ్చినప్పుడు ఎవరు వదులుకుంటారని ఇంట్రెస్ట్ అని అంటాం. వాళ్ళేమంటారు, మీరు ఒకసారి మా ఆఫీస్‌కి రావాలి. ఆఫీస్‌కి వచ్చాక మీకు కొన్ని లుక్స్ టెస్ట్ చేస్తామని అంటారు. ఏదేదో సుత్తి చెప్తారు. లంచ్‌కి కలుద్దామని అంటారు. డిన్నర్‌కి కలుద్దామని అంటారు. ఇలా ఇలా అని మొత్తం సగాదీస్. ఇలా ఒకటి ఫేస్ కూడా అయింది. ఒక పెద్ద హెయిర్ స్టైలిస్ట్. అయితే ఒకటి ఇలా మెసేజ్ వచ్చి, కాల్ వచ్చి ఒకసారి కలుద్దాం. మీ లుక్స్ బాగుంది. మీకు నేను ఇలా యాడ్ షూట్‌లో నేను ఛాన్స్ ఇప్పిస్తా అన్నాడు. ఆ! ఓకే. ఇది ఎవ్వరికీ తెలీదు. ఇప్పుడే నేను ఫస్ట్ టైమ్ చెప్తున్నాను.
ఓకే.
మా పేరెంట్స్ చూస్తారు అనుకుంటే ఇది.
<laughs>
అయితే ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పలేదు.
ఆ!
అయితే నేను నమ్మిన. నమ్మి నేనేం చేశాను, వెళ్ళాను. నేను మా ఫ్రెండ్ వెళ్ళాం. ఫ్రెండ్ స్వామి మాలలో ఉండే.
హ్మ్.
ఇక ఫ్రెండ్‌ని తీసుకొని ఎలానో ఫోర్స్ చేసి తీసుకొని వెళ్ళాను. తీసుకొని వెళ్తే ఏమైందంటే వాళ్ళ రూమ్ ఉండే. ఆఫీస్ అని చెప్పి పిలిచాడు. ఆఫీస్ అని చెప్పి పిలిచి ఇక కూర్చోబెట్టాడు. కొంచెం సేపు మాట్లాడాడు. ఎందుకు ఇంట్రెస్ట్ ఇలా చేస్తావా నువ్వు యాక్టింగ్? వాళ్ళు చెప్పినట్టు చేయాలి. పేమెంట్ బాగా ఇస్తారు అది ఇది అని అంటే I just అప్పుడు ఓహో! నాకు ఇంత మంచి ఛాన్స్ వచ్చిందని చాలా మురిసిపోయాను.
హ్మ్.
మురిసిపోయి వెళ్ళాను. ఇక మెల్లగా ఏం స్టార్ట్ చేశాడంటే, నువ్వు హ్యాండ్సమ్‌గా ఉన్నావు. నేను నీకు బాడీ మసాజ్ చేస్తా. ఇలాంటివి స్టార్ట్ చేశాడు.
ఆ!
ఇక హెడ్ నుంచి స్టార్ట్ చేసి ఇలా షోల్డర్ నుంచి రాగానే నేను ఇక భయపడ్డా. నేను వెళ్తానన్నా, వెళ్తానన్నా అని చెప్పి అక్కడి నుంచి ఉరికొచ్చేసా. చాలా డేంజర్‌వి ఫేస్ చేశా. ఇప్పుడు రీసెంట్‌గా ఒకటి వచ్చింది ఏందంటే షార్ట్ ఫిల్మ్‌లో ఛాన్స్ ఇస్తామని అన్నారు.
హ్మ్.
ఓకే ఇస్తామంటున్నారు కదా అని చెప్పి నేను కూడా ఓకే చేస్తాను. క్యారెక్టర్ ఎలా ఉన్నా అని అన్నాను. క్యారెక్టర్ ఎలా ఉన్నా అంటే నీకు ఛాన్స్ ఇస్తే మాకేమొస్తది? ఇలా స్టార్ట్ చేశారు.
నువ్వు అనాల్సింది అమ్మాయా నేను?
ఆహా! గర్ల్స్, ఇది గర్ల్స్ అడిగారు.
గర్ల్స్ అడిగిరా?
ఆ! ఇది గర్ల్.
షార్ట్ ఫిలిం గర్ల్ అడిగింది.
ఆ!
హ్మ్.
ఇలా మాకేం ఛాన్స్, మాకేమొస్తది నీకు ఛాన్స్ ఇస్తే అలా ఇలా అడగడం స్టార్ట్ చేశారు. ఇక నేను ఇక నాకు తెలియనట్టు నేను మాట్లాడినా. నాకు అర్థమైపోయింది వాళ్ళు ఏం అడుగుతున్నారో. నేనేం ఇవ్వగలుగుతాను, మీరే నాకు ఛాన్స్ ఇస్తున్నారు కదా అని ఇలా అడగడం స్టార్ట్ చేశాను. అడగడం స్టార్ట్ చేస్తే ఇక తను మెల్లమెల్లగా స్టార్ట్ చేయడం. అది కూడా వానిష్ మోడ్‌లో మాట్లాడతారు ఇలాంటివన్నీ. ఇలాంటివన్నీ మాట్లాడి ఇలా అయింది. చాలా అయింది.
వానిష్ మోడ్‌లో అంటే?
ఇన్‌స్టాలో మనం మెసేజ్ చేసినా అది తీయంగానే వెళ్ళిపోతుంది మెసేజెస్.
నీకేమనిపిస్తుంది మరి ఈ సొసైటీ మీద?
ఎవరిని నమ్మాలని లేదక్క. నాకు ఎవరిని నమ్మాలని లేదు. ఫ్రెండ్స్‌ని కూడా నమ్మాలని లేదు. ఫ్రెండ్స్ ఎలా అంటే ఒకటి చెప్తున్నా అక్క. ఫ్రెండ్స్ ఎలా అంటే మన దగ్గర నుంచి ఏదైనా ఆశించే వరకు మనకి ఏమి ఇవ్వరు.
హ్మ్.
అందుకే నేను ఎవరికి రిక్వెస్ట్ చేయను మనం వీడియోస్కి వెళ్దాం, నువ్వు రా, నువ్వు రా అని. అందుకే నేను ఒక్కనే వెళ్ళి కింద పెట్టుకొని చేయడం స్టార్ట్ చేస్తాను. అలసిపోతారు అక్క ఒకరిని అడిగి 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 అడిగి. అందుకే నేను ఇంకా ఫ్రెండ్స్ అనే వాళ్ళే లేరని నమ్ముతాను ఇప్పుడు కూడా.